శాలపల్లి గ్రామంలో పద్మశాలి భక్త మార్కండేయ సేవా సంఘం ఆధ్వర్యంలో చేనేత దినోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. చేనేత దినోత్సవం ఉద్దేశించి అధ్యక్షుడు జడల చిరంజీవి మాన ప్రాణాలు కాపాడేది బట్టలేనని, పోగు పోగు తయారు చేసి ఒక బట్టగా నేసి ఆ బట్ట నేసే వాడికి జీవనోపాధి కోల్పోవడం వల్ల ఆ పోగే ఉరితాడుగా మలుచుకుని జీవనాన్ని మా పద్మశాలి బిడ్డలు ముగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఉపాధి లేక మరణించడం జరిగింది. వారి కుటుంబానికి ఆర్థికంగా మేము 70,000 రూపాయలు మా సంఘం తరఫున నేను ఆర్థికంగా వారికి అందించడం జరిగింది. వారి ఇద్దరు బిడ్డలకు చెరి 35,000 రూపాయలు ఫిక్స్ చేయడం జరిగింది. దాన్ని మా పెద్దల దృష్టికి తీసుకొచ్చినాం. అదేవిధంగా ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా నేతన్నలకు చాలా ఆదుకోవాల్సింది అవసరం ఉంది. ఎంతైనా కూడా పవర్లూమ్స్ వల్ల నేతన్నలు అనేక మంది రోడ్డు పైన పడుతున్నారు. గతంలో కూడా ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చాయి, కానీ ఎలాంటివి కూడా హామీలు నెరవేరకపోవడం వల్ల మేము తీవ్ర ఖండిస్తున్నాం. ఇకనైనా కూడా ఈ ప్రభుత్వం అయినా కూడా నేతన్నకు చేదోడు వాదోడుగా ఉండి వారికి ఆర్థిక సహాయం అందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇకనైనా కూడా ఈ ప్రభుత్వానికి మేము ఈ విన్నపించుకుంటున్నాం. కావున దయచేసి నేతన్న కార్మికులు మీరు మనోధైర్యం నింపుకొని మీ కుటుంబాన్ని ఆలోచించుకొని మీరు మరణించకుండా మీరు బతకాలి. మీ కుటుంబానికి భరోసాగా మనకు ఎంతో కొంత చిన్న చిరు ఉపాయాలు, చిరు వ్యాపారాలు కూడా మనం చేద్దామని ఒకటి తీసుకొస్తున్నాం. గతంలో ఏ ప్రభుత్వం ఆదుకోని విషయం మనకు అందరికీ తెలుసు స్పష్టంగా. ఇకనైనా కూడా మనకు ఒకటే జీవనోపాధి కాకుండా చిరు వ్యాపారాలు కూడా ముందుందామని మనం ఒకసారి తెలుపుకుంటూ సెలవుకున్నాం. జై పద్మశాలి.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.